Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము మొలకల ఉలవలతో ఇడ్లీ చేసుకుందాము. మొలకల ఉల ఉలవల ఇడ్లీకి ఏమేమి కావాలో చూసేద్దామా. మొలకొచ్చిన ఉలవలు, ఇడ్లీ రవ్వ, సాల్ట్. ఇప్పుడు మనము మొలక ఉలవలను మిక్సీకి వేసుకుందాము ఇడ్లీకి. చూడండి, ఒక కప్పు తీసుకున్నాను నేనైతే. ఇవైతే నేను ఒక ఎనిమిది తొమ్మిది గంటలు నానబెట్టుకున్నాను. ఒక నైట్ అంతా నానిన తర్వాత పొద్దున్నే ఒక కాటన్ బట్టలో తడి అంతా లేకుండా ఆరబెట్టుకొని ముడి కట్టుకున్నాను గట్టిగా. ఇలా మొలకలు వచ్చాయి. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీకి వేసుకుందాము. అలాగే ఇడ్లీ రవ్వ వన్ అవర్ నానబెట్టుకుందాము. వాటర్ వేసుకొని ఒకసారి కడుక్కొని చూడండి, నేనైతే మొలక ఉలవలను మిక్సీకి వేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు మనం ఇది ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఒక గంట సేపు నానబెట్టుకుందాము. నానబెట్టుకున్నాను నేనైతే, ఇందులో వేసేద్దాము. తగినంత సాల్ట్, బాగా కలుపుకుందాము. బాగా కలుపుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి నానిద్దాము బాగా. మనం ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకున్నాం కదా, కొద్దిగా ఆయిల్ రాసుకుందాం ఇడ్లీ ప్లేట్లకు. చూడండి ఇలా. ఇప్పుడు మనము ఉలవలు ఇడ్లీ రవ్వ నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనము ఇడ్లీ ప్లేట్లలోకి వేసుకుందాము. ఈ మొలకలు కట్టిన ఇడ్లీలో హెల్దీ హెల్దీ టేస్ట్ టేస్ట్ ఉంటాయి. చూడండి ఇలా ఉలవలు మొలకలు రావడం వల్ల పోషక పదార్థాలు బాగా ఉంటాయి.
మినపప్పు ఇడ్లీ ఎప్పుడు చేసుకొని తింటూనే ఉంటాం కదా. మినపప్పు ఇడ్లీ తినడం కంటే ఈ ఇడ్లీ చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్దీకి హెల్దీను ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. చూడండి, మనం ఇడ్లీ పాత్ర పెట్టుకున్నాము. స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకున్నాను నేనైతే. గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. బాగా నీళ్ళు బాగా వేడెక్కినాయి చూడండి, పొగలు వస్తున్నాయి. ఇప్పుడు మనము ఇడ్లీ ఇందులో పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు ఆవిరితోనే ఉడకనిద్దాము. చూడండి, ఇడ్లీ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీగా మొలక ఉలవల ఇడ్లీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా హెల్తీగా ఎవరైనా తినగలిగే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. మొలక ఉలవల ఇడ్లీ చాలా హెల్దీ ఫుడ్ ఇది, చాలామంది ఎవరైనా తినగలిగేది. అలాగే ఈ మొలక ఉలవల ఇడ్లీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.